ఈ దినము ఎంతో సంతోషకరమైనటువంటి దినము. సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రభు అయిన యేసును నా స్వంత రక్షకునిగా అంగీకరించినటువంటి గొప్ప దినము, సుదినము. పాటలో హాయానంద సుదినము అనే పాటను మనం చూస్తాము. నా జీవితంలో తొంభై ఎనిమిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు రక్షణానుభవము, రక్షణానందము, స్తుతి వస్త్రము, రక్షణ వస్త్రము దేవుడు దయచేసి ఈ దినం ప్రత్యేకంగా ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన నా కొరకు ఈ లోకానికి వచ్చి నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అన్న లేఖన భాగ ప్రకారం నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి నా కొరకు రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. సో నన్ను ఆయన కుమారునిగా అంగీకరించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ దినం ఎంతో సంతోషకరమైన దినం. కానీ మరి పిల్లలు కూడా లేరు. అయినప్పటికీ కొంత సమయం ప్రభువుకు స్తుతి చెల్లించాలని అకస్మాత్తుగా ఇప్పటిదిప్పుడే అనుకున్నాము. దేవునికి స్తోత్రం. ప్రార్థన ద్వారా మరి కొంత సమయం ప్రభు సన్నిధిలో గడుపుదాం.